Hi friends, welcome to my channel CH VIHAR. Friends, షిరిడీలోని main రోడ్లోని సాయి ఆశ్రమం పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్, చిలకలూరు వారి అన్నసత్రం అని. ఇదే ఫ్రెండ్స్ ఈ హోటల్ వాళ్ళదే. హోటల్ బ్యాక్ సైడే చిలకలూరు వారి పేట వారి నిత్య అన్నదాన సత్రం ఉంది ఫ్రెండ్స్. ఈ హోటల్ కూడా వాళ్ళదే. వాళ్ళు ఎదుర హోటల్ పెట్టారు. హోటల్ మాత్రం కాస్ట్ అమౌంట్ తీసుకుంటారు. పైన హోటల్ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రూమ్స్ కూడా ఇస్తారు. మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళకి రూమ్స్ ఇస్తారు. భోజనాలు కూడా వెనక బ్యాక్ సైడ్ మాత్రం భోజనాలు ఉచితంగా పెడతారు ఫ్రెండ్స్. ఇది షిరిడీలోని సాయి ఆశ్రమం పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం 12:30 నుండి 2:30 నిమిషాల వరకు పెడతారు. సాయంకాలం 8:30 నుండి 10:30 వరకు భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. ఇది భోజనం చాలా బాగున్నాయి. ఇంట్లో భోజనం చేసినట్టుగానే ఉంటాయి ఫ్రెండ్స్. మనకి మహారాష్ట్రలోని మన షిరిడీలోని ఆ భోజనాలు బాగోవు ఫ్రెండ్స్. అంటే మన andhra bhojanam సరే, ఆంధ్ర భోజనాలు మనకు నచ్చినట్టుగా ఉండవు ఫ్రెండ్స్. అక్కడ రుచిగా ఉండవు. వీళ్ళు ఆంధ్ర నుంచి వచ్చి చిలకలూరు వారిపేట నిత్యాన్నదాన సత్రం పేరు పెట్టి అందరికీ సాయి భక్తులందరికీ ఉచితంగా భోజనాలు పెడుతున్నారు ఫ్రెండ్స్. భోజనం చేసి వాళ్ళు తోసినది వాళ్ళు చందాలు రాస్తున్నారు ఫ్రెండ్స్. ఆ రాసిన ఇచ్చిన డబ్బులతోటి మళ్ళీ 10 మందికి భోజనాలు పెడుతున్నారు. ఎవరు తోసిన వాళ్ళు సందాలు రాస్తున్నారు. భోజనాలు మాత్రం చాలా చాలా నీట్గాను చాలా రుచిగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ సత్రం పేరు చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం. షిరిడి ఈ వీడియో షిరిడి వచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే షిరిడీలో భోజనాలకి చాలా ఇబ్బంది పడతాము. అసలు ఆ భోజనాలు ఎక్కడ బాగోవు ఫ్రెండ్స్. వాళ్ళు 150 పెట్టినా మన ఆంధ్ర భోజనం రాదు. అలాంటిది వీళ్ళు చిలకలూరిపేట వారి అన్నసత్రం అని పేరు పెట్టి ఉచితంగా భోజనాలు రుచిగా పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ భోజనాలు కొంతమంది బియ్యం కట్టలు ఇచ్చేవాళ్ళు బియ్యం ఇస్తున్నారు, అమౌంట్ ఇచ్చిన వాళ్ళు అమౌంట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం షిరిడి. ఇది షిరిడిలోని మెయిన్ రోడ్లోనే సాయి ఆశ్రమం దగ్గర పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. శ్రీ సాయి ఆశ్రమంలో ఉండి ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.